హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా వంటగది చూసారా? ఒక్కరోజు నేను ఇంటికి దగ్గర లేకపోయేసరికి ఎలా అయిపోయిందో చూడండి. మనం ఒక్కరోజు బయటికి వెళ్తే మన పిల్లలు, భర్త, ఇంట్లో మనుషులు అనుకుంటారో అనుకోరో లేదో కానివ్వండి, Kitchen మాత్రం అనుకుంటుందండి మన గురించి, మన కోసము. ఏదో హాలు, బెడ్రూమ్ అంటే ఏదో ఊడ్చుకుంటారు, చేసుకుంటారే కానీ దీన్నైతే ఎవరు పట్టించుకోరండి అసలు. ఎప్పటికైనా మనం వచ్చి చేసుకోవాల్సిందే. ఒక్కరోజండి ఎక్కడ అడ్డాలు అక్కడే, ఏ తిన్నయో ఎక్కడ ఎక్కడ పెట్టుకుంటే వచ్చిన ప్రాబ్లమే లేదు. కానీ తిన్నవి కూడా మొత్తం అక్కడే పెట్టేసి క్లాతులు, పాలు కాంచుకుని మొత్తం గిన్నెలతో సహా దాని మీదేనండి. ఇక అవన్నీ నేను శుభ్రం చేసుకుంటూ ఈరోజైతే క్యారేజ్ కూడా ఇవ్వాలండి ఎనిమిది గంటలకంతా. ఈ క్యారేజీలు ఇవన్నీ శుభ్రం చేసుకుని వండి క్యారేజీలు ఇచ్చేసరికి ఇక ఎంత టైం అవుతుందో ఏమో. మరి వీలైనంత తొందరగా చేయాలండి. టైం అయితే ఆరవుతుంది. ఇక నేనైతే ఇక పై పై చిన్న చిన్న అడ్డాలన్నీ తీసుకుంటూ ఆ చెత్త అంతా ఒక కవర్లోకి వేసేసుకుంటూ ఇక టీ పొడి అవన్నీ సీల్ తీసేసి ఉన్నాయండి. అవన్నీ కూడా నేను ఒక డబ్బాలో అంతా వేసేసి ఇక ఇక్కడ టిఫిన్ తిన్న కవర్లు అయితే ఏమి, పాలు, ఆ కాచుకున్న పాలు కూడా అలానే వదిలేశారండి. ఇక స్టవ్ అవి నానబెట్టుకుంటే కొంచెం నానుతూ ఉంటాయని ఇక కవర్స్ అవన్నీ తీసేసుకుంటూ ఓ పక్క స్టవ్నైతే విమ్ లిక్విడ్ వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి బాగా తడిపి ఉంచుకున్నానండి. ఈలోపు అది నానేలోపు మనము బియ్యం కడిగి పెట్టేసుకుందాం. బియ్యము, పప్పు, ఏం కూర వండాలనుకుంటే అదంతా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు కొంచెం టైం సేవ్ అవుతుంది. ఇలా మనం హడావిడిగా చేసేటప్పుడు కొంచెం ప్లానింగ్తో చేసుకున్నాం అనుకోండి, త్వరగా క్యారీ కూడా మనం ఇచ్చేయచ్చు. అలానే పొద్దున్నే అంత టైంకి వచ్చినా సరే నేను కరెక్ట్గా ఇవ్వగలిగానండి. ఇలా ఎవరైనా చేస్తూ ఉంటారు, కాకపోతే కొంత ప్లానింగ్ లేకపోవడం వల్ల మనకు టైం ఎక్కువ అవుతూ ఉంటుంది, హడావిడి పడాల్సి వస్తుంది. ఇలా హడావిడి లేకుండానే మనం ప్రశాంతంగానే చేసుకోవచ్చండి. చక్కగా ఒకటి మీద ఒకటి చేసుకున్నాము అంటే అన్నీ చేసేసుకోవచ్చు. ఇక ఇప్పుడైతే నేను కందిపప్పు కడిగి నానబెట్టుకుంటున్నానండి. నేను వంకాయ పప్పు వండుదాం అనుకుంటున్నాను, అందుకని ఈలోపు పప్పు నానుతుంది కాబట్టి పప్పు కూడా కడిగి ఉంచేసాను. ఒక రెండు మూడు మాటలు కడిగేసి ఇంకా ఫిల్టర్ వాటర్ పెట్టేశానండి. పప్పు త్వరగా ఉడికిపోతుంది కుక్కర్లో అయినా సరే. ఈ లోపల నానిపోయింది. నేను ఫ్రిడ్జ్లో నుంచి పాలు బయట పెట్టించానండి. ఇప్పుడు పాలు కూడా ఒక గిన్నెలో పోసేస్తున్నాను. కొంచెం కూలింగ్ అదంతా చల్లారుతాయి కాబట్టి మనం స్టవ్ కడిగిన తర్వాత వెంటనే కా పోయి స్టవ్ మీద పెట్టుకొని కాంచుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే స్టవ్ దగ్గరకు వచ్చేసానండి. నేను ఈలోపే ఇల్లు అన్ని గదులన్నీ కూడా ఊడ్చేసుకొని వచ్చానండి. ఈ స్టవ్ నానే లోపలే.
ఇక ఇప్పుడైతే పాలు పోయి బాగా మాడిపోయాయండి, అందువల్ల కొంచెం గట్టిగా రబ్ చేయాల్సి వచ్చింది. ఇక అలా అవన్నీ స్టవ్ అంతా శుభ్రం చేసేసుకున్నామంటే మనము హ్యాపీగా వండుకోవచ్చు. తర్వాత కాకపోతే మన పనులు మనం చూసుకోవచ్చులేండి. ఇలా అందరూ చేసేదే, కాకపోతే కొన్ని పనులు వెనక ముందు చేయడం వల్ల కొంచెం అటు ఇటు లేట్ అవుతూ ఉంటుంది. అలానే నేను స్టవ్ వెనక టైల్స్ కూడా కడిగేసుకుంటూ ఉన్నానండి. నీట్గా విమ్తో కడిగేసామంటే షైనింగ్ కూడా సూపర్గా వస్తాయండి. నాకు అప్పుడప్పుడు ఇలా అవుతుంది, కంగారు కంగారుగా హడావిడిగా ఎప్పుడు వండాలో ఏం చేయాలని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక పది నిమిషాల్లో అన్నీ సెట్ చేసేసుకోవచ్చండి. మనకు ఏం కర్రీ వండాలి అని చూసుకున్నామంటే మనం త్వరగానే ఇచ్చేయచ్చు క్యారీ. మరి అవన్నీ శుభ్రం చేసుకోకుండానే స్టవ్ మీద అయితే మనం వంట చేయలేం కదండి, కాబట్టి తప్పదు. ఇది అందరి ఆడవాళ్ళకి అలవాటైన విష పనులే కాబట్టి. అలా నేను స్టవ్ అంతా కడిగేసి తుడిచేసేసి ఇక స్టవ్లో అయితే వెలిగించేసేసి ఒక పక్క అన్నం పెట్టేశానండి, ఇంకో పక్క వేడి నీళ్ళు పెట్టుకుంటున్నానండి. నేనైతే వేడి నీళ్ళు తాగే అలవాటు ఉంది పొద్దున పూట, అందుకని వేడి నీళ్ళు పెట్టుకుంటున్నాను. ఇక ఈలోపు బాబు నేను నిద్ర లేపడం అవన్నీ చేసుకుంటూ వచ్చేసాను. ఇక ఈ వేడి నీళ్ళు కాగిన తర్వాత ఈ కాగే లోపు ఆ పాల ఉంచాను కదండి, పాల బాటిల్ కూడా నేను కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి వాష్ చేసేస్తాను. అంటే వాళ్ళు ఎలా కడుగుతారో ఏమో, అందుకని నేనే శుభ్రంగా కడిగిచ్చేస్తానండి వాళ్ళకి. మళ్ళీ దాంట్లోనే పాలు నింపుకొని వస్తారు వాళ్ళు. ఇలా నిద్రలేసిన దగ్గర నుంచి క్యారేజీలు పెట్టించేంత వరకు కూడా తల్లులకి అందరికీ పరుగులు బాధలే కదండి. ఇప్పుడైతే వేడి నీళ్ళు కాగిపోయాయి, దించేసుకొని నేను కలిపేసుకుని వెంటనే పాలు పెట్టేసుకున్నాను. ఇంకా ఈ వేడి నీళ్ళు తాగుతూ కర్రీకి కావాల్సిన వంకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు అవన్నీ దగ్గరికి తీసుకుంటున్నాను. ఇవైతే మేగడ పాలండి, మేగడ తీయాలి. ఇక ఇప్పుడైతే ఇందాక ఇదంతా తుడిచాను కానీ లిక్విడ్ వేసి తుడవలేదు కదండి, అందువల్ల ఇప్పుడు లిక్విడ్ వేసేసి నీట్గా తుడిచేస్తున్నాను. తుడిచేసుకుంటే మనం వెజిటబుల్స్ కట్ చేసుకునే దానికి బాగుంటుంది. ఆ టీ మరకలు, పాల మరకలు, ఆ టిఫిన్ తిన్నవి అవన్నీ అట్లే ఉన్నాయండి, పిండి మరకలు మొత్తము. అవంతా నీట్గా శుభ్రంగా చేసుకుని ఇప్పుడైతే మాకు సిక్స్ థర్టీ అయిపోయిందండి, కరెంటు కూడా పోయింది. ఇక ఈ మంచినీళ్ళు కుండ కూడా కడగాలండి, అందుకని అన్నీ తీసేసి పక్కన పెట్టేశాను. ఇంకా అవన్నీ కూడా నేను బయటికి తీసుకెళ్తానండి. బయటికి తీసుకెళ్ళి శుభ్రంగా కడిగి వస్తాను. ఇక్కడంటే షింక్ దగ్గర కడగడం వీలవ్వదు.
ఇక అన్ని గిన్నెలు, తోమాల్సిన గిన్నెలు కూడా నేను తీసుకెళ్ళి బయట పెట్టేస్తున్నానండి. ఇప్పుడైతే చూడండి కరెంటు సిక్స్ థర్టీ అయింది కదా, ఇంకా సెవెన్కి అయితే వస్తుందండి. ఇంకా ఈ లోపు అయితే మనం పనులు అయితే ఆగవు కదా, చేయాల్సిందే. కాబట్టి ఇప్పుడు అన్నం కూడా ఉడికిపోయిందండి. అన్నం కూడా వార్చేసుకుంటున్నాను. అన్నం వార్చేసామంటే ఇంకా పప్పు పొయ్యి మీద పొయ్యి మీద పెట్టేసామంటే ఈలోపు మనము వంకాయలు అవన్నీ కట్ చేసుకునేదానికి టైం సరిపోతుందండి. ఇక నేను కుండ కూడా కడిగేసానండి. మంచినీళ్ళ కుండలు కూడా రెండు కుండలు ఉన్నాయి. రెండు కుండలు కూడా కడిగేసాను. ఇంకా వాటికి నీళ్ళు అయితే పట్టి నింపేయాలండి. ఇక ఫిల్టర్ కింద అయితే బిందె పెట్టేశానండి. ఇంకా అవి నిండే లోపల మనం ఈ లోపు కుక్కర్లో పప్పు పెట్టుకుందాము. నేను కుక్కర్ తీసుకుని పప్పు పెట్టేసుకునే వంకాయ పప్పు అండి, చాలా బాగుంటుందండి. ఇదైతే కలుపుకోవడానికి నంచుకోవడానికి సరిపోతుందండి. ఇది వేరే తాళింపు ఏది చేయకుండాను. మనకి ఇలా టైం లేనప్పుడు, టైం సరిపోనప్పుడు ఇలాంటి కర్రీస్ చేసుకున్నామంటే రెండింటికి మనకు ఉపయోగపడతాయండి. నేను కందిపప్పు వేసేసి దాంట్లో ఒక స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్లు చిన్న స్పూన్తో రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి, పొంగకుండా ఉంటుందని. తర్వాత స్టవ్ మీద పెట్టేసి త్రీ విజిల్స్ రానిచ్చుకోవాలండి. త్రీ విజిల్స్ వచ్చాయంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇక మనం స్టవ్ మీద పెట్టుకునేసి ఈలోపు మనం ఇంకా వేరొక పని చూసుకుందామండి. ఈ పాలైతే కొంచెం దగ్గరకే కాగాలండి, వెంటనే తాగి పల్చగా పోస్తారు కాబట్టి కొంచెం చిక్కబడిన దాకా అయితే పాలైతే కాంచుతాను నేను. ఈలోపు నీళ్లు పోసుకుంటూ ఒక పక్క స్టవ్ మీద చూసుకుంటూ ఇంకైతే నేను పాలు కలుపుతున్నానండి ఇంట్లో వాళ్ళకి. పాలు కలిపిచ్చేస్తే అక్కడికి ఒక పని అయిపోతుంది కదా. తర్వాత మనం వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకుందాము. ఇలా కనుక కొంచెం ఐడియాతో ఇంట్లో పనులు చేసుకుంటే త్వరగా పనులు అవుతాయని నా ఒపీనియన్ అండి. ఒకవేళ నాకు తెలియకపోయినా మీకు ఇంకా వేరే పద్ధతిలో ఏదైనా తెలిసినా కూడా త్వరగా అయిపోయేలాగా కొంచెం ఏదైనా నాకు కూడా సలహా ఇవ్వగలరు కామెంట్ రూపంలో. నేనైతే ఓన్లీ వంట వీడియోలు పెడుతుంటే అసలు వెళ్ళడం లేదండి. ఇలాంటి వీడియోల కన్నా కొంచెం పర్వాలేదు. మీరు కూడా ఏదన్నా తెలిస్తే నేను ఎలా పనులు చేసుకోవచ్చని మీరు కూడా కొంచెం సలహా ఇవ్వగలరు. నాకైతే యూట్యూబ్ కొత్తేనండి. ఏదో నాకు తెలిసినంత వరకు నేను ఏదో చేస్తున్నాను అంతేనండి. నాకు ఫుల్గా ఇలా ఎలా చేయాలో ఏంటో కూడా నాకు తెలియదు. ఏదో నేను ఇంట్లో చేసే పనుల వరకు నేను ఎలా చేస్తున్నానో అలా చూపిస్తున్నాను అంతే. ఇంకేదన్నా సజెషన్స్ ఉన్నా కూడా మీరు తప్పకుండా ఇవ్వండి కామెంట్ రూపంలో, నేను తప్పకుండా తీసుకుంటానండి. ఇంకా నేను నేర్చుకుంటాను.
నేను ఇంట్లో ఏదో వీడియోలు చేసుకొని కొంచెం సక్సెస్ అయితే ఇంట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదండి, ఏదో చని వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడు అన్నట్లుగా ఉంటుందని నేను కూడా ఒక ప్రయత్నం అయితే చేస్తున్నాను. సక్సెస్ అనేది మీ చేతుల్లోనే ఉంది కదండి, మీరే నన్ను ముందుకు తీసుకెళ్ళగలరు. ఇప్పుడు మా తిరగమాత పెట్టుకుని ఆవాలు వేసుకుని కొంచెం జీలకర్ర అవి వేసేసుకుని టమాటా, ఎర్రగడ్డ, కరివేపాకు వేసుకుని పసుపు, ఉప్పు వేసుకుని ఇవి మగ్గనివ్వాలండి. ఈ వంకాయ పప్పు అయితే సూపర్ టేస్టీగా ఉంటుందని మీరు తప్పకుండా ట్రై చేయండి. లేత వంకాయలు దొరికినప్పుడు ఇలా చేసి ఇలా చేయడము ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి. ఇది కానీ పెరుగు వంకాయ కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ వేసేసి కొంచెం మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. ఇంక అప్పుడప్పుడు తీసి కలుపుకుంటూ ఉండాలి మాడకుండా. ఇక అలా మూత పెట్టేసాను. ఇంకా పక్కనైతే వంకాయలు తరుక్కుంటూ ఉన్నానండి ఉప్పు నీళ్ళల్లో వేసి. ఇంక టిఫిన్కి అయితే నేను సేమియా ఉప్మా చేస్తున్నానండి. ఇంకా అది అందరికీ తెలిసిందే కదా, దాన్ని ప్రత్యేకించి చెప్పడం ఏముందిలేని నేను అవన్నీ ఏం చూపించలేదు. ఇక ఉప్పు కొద్దిగా పసుపు వేసేసి వంకాయలు అయితే కోసి వేసేసానండి. ఇప్పుడు టమాటా మగ్గిపోయింది కదా, ఈ వంకాయ ముక్కలు అయితే దానిలో వేసేసి కొంచెం బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. కొద్దిగా కారం, నేనైతే రెండు స్పూన్ల కారం వేసానండి. నేను మామిడికాయ కూడా వేస్తాను కాబట్టి కొంచెం ఆ పులుపుకి సరిపోతుంది. ఇప్పుడు బాగా కలిపేసి మూత పెట్టామంటే బాగా మీగడలాగా మగ్గుతుందండి వంకాయ. మూత పెట్టకపోతే ఏమవుతుందనంటే కొంచెం గట్టిగాను నల్లగాను తయారవుతుంది వంకాయ, కొంచెం కరుణ వస్తుందండి. అప్పుడు కంపల్సరిగా వంకాయ వేసినప్పుడు అయితే మూత పెట్టాలి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కనే ఆ సేమియా ఉప్మాని కూడా చూసుకుంటూ ఇక ఇటు కర్రీని కలుపుకుంటూ ఇక ఇంకా గిన్నెలు తోమేసాను కదండి. ఈ తోమిన గిన్నెలు రాత్రి తోమిన గిన్నెలండి అవి. ఇంక ఇప్పుడు అవన్నీ సర్దేసుకుంటున్నాను. మనం పనులు చేస్తూ ఇవి కూడా సర్దేసుకున్నామంటే మనకు తర్వాత తర్వాత పని చాలా తగ్గుతుందండి. నిజంగా ఫ్రెండ్స్ మీకు కూడా అనిపిస్తుందా మనకు వంటగదికి ఉన్న బంధము, మనం దాన్ని చూడకపోయినా సరే అయ్యో మన వంటిల్లు ఏమైపోయిందో ఏమైపోయిందో అని మనం బయటికి వెళ్ళినప్పుడు ఎవరి గురించి అనుకున్నా అనుకోకపోయినా దాని గురించే అనుకుంటూ ఉంటాము, అదే ఆలోచనలు వస్తూ ఉంటాయి. కనీసం ఆ గది కూడా మన గురించి అలాగే అనుకుంటున్నట్టుందిలేండి, దాన్ని శుభ్రం చేసేవాళ్ళు లేక. ఆడపిల్లగా పుట్టినప్పుడే వంటగది మనకు రాసిచ్చేసారేమో మరి. ఇక ఈ గిన్నెలైతే నేను ఎక్కడెక్కడన్నీ సర్దిస్తున్నానండి. ప్లీజ్ నా వీడియోని కొంచెం లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు కూడా సక్సెస్ రావాలని అనుకుంటున్నాను నేను, ప్లీజ్.
నేను బయటికెళ్ళి కొత్త కొత్తవి ఏమీ వీడియోలు చేసే అవకాశము లేదండి. అందుకనే నేను నా డైలీ రొటీన్ అని కాకుండా ఓన్లీ వంటలే పెడతామనుకుంటున్నాను. కాకపోతే అవి ఎక్కువగా పెద్దగా లైక్ చేయట్లం లేదు. అందుకే నేను ఇలా రోజు వంట చేసే విధానాన్ని చూపించాలనుకుంటున్నాను. దీనికి మీరేమంటారు ఫ్రెండ్స్? పొద్దున్న లేచిన దగ్గర నుంచి పిల్లల క్యారియర్ కావచ్చు, మార్నింగ్ పది వరకు మనకి వంటగదితోనే సరిపోతుందండి. ఇక్కడ ఎలా చేసుకోవచ్చు, ఎలా తొందరగా ఏం చేసుకోవచ్చు, క్యారేజీ, టిఫిన్స్ వెరైటీగా అలా అయితే నేను ఖచ్చితంగా చేయగలుగుతానండి. అందుకని నేను ఇలా చేయాలని అనుకుంటున్నాను. ఈ వీడియోస్ ఓన్లీ వంట చేయి కుకింగే కాకుండా మీతో మాట్లాడుతూ, అంటే కుకింగ్ వ్లాగ్ లాగా అనుకోండి, అలా చేయాలని అనుకుంటున్నాను. ఇకైతే ఇప్పుడు సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. పొడి పొడిలాడుతూ రావాలని కొంచెంగా నీళ్ళు వే తక్కువగా వేసి చేశానండి. కొంచెం సేమియా కొత్తదిలాగుంది, అందుకని కొద్దిగా నీళ్లు తక్కువ వేసి చేసామంటే బాగా పొడిపొడిలాడుతూ వస్తుంది. ఇక ఇప్పుడైతే వంకాయ మామిడికాయ ఉడికిపోయిందండి. అందుకని నేను పప్పు ఉడకబెట్టుకున్న పప్పుని కొంచెం గరిటెతో అలా అనేసి వేసేసాను. మెత్తగా అయితే మెదపలేదండి, కొంచెం పప్పు పప్పుగా ఉంటేనే బాగుంటుంది. ఇక మూత పెట్టేసాను. ఇంక ఇప్పుడైతే క్యారెట్ అయితే కట్ చేసుకుంటున్నానండి. క్యారెట్ జ్యూస్ కోసము రోజు కాకపోయినా రోజు మార్చి రోజు రెండు మూడు రోజులకు ఒకసారి అలా క్యారెట్ జ్యూస్ అయితే చేస్తానండి. పొద్దున పూట అయితే క్యారెట్ జ్యూస్ అయితే చేస్తానండి. ఇంకా సాయంత్రం పూట అయితే ఏదైనా లస్సీ కానీ, డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ కానీ, ఏదో ఒక ఫ్రూట్ జ్యూస్ అయితే కంపల్సరీ ఉంటుందండి. నట్సు అవి ఇంకా పిల్లలకి మనం ఇవ్వగలిగింది అదే కదండి. ఖచ్చితంగా కంపల్సరీగా ఉండేలా చూసుకుంటాము. ఇక ఇప్పుడైతే నేను ఒక నాలుగు స్పూన్లు బెల్లం పౌడర్ వేసేసుకుంటున్నానండి. నేను బెల్లం పొడి చేసి పెట్టుకుంటాను, అది వేసేసుకొని మిక్సీ పట్టేస్తున్నానండి. ఈలోపు కర్రీ కూడా బాగా ఉడికిపోయింది. మామిడికాయ ముక్క కానీ వంకాయ ముక్క కానీ. ఇక ఆపేసేసి మూత పెట్టేసానండి. ఇక క్యారెట్ జ్యూస్ కూడా తలా ఒక గ్లాసు ఆవులో పోసుకొని తాగేస్తాము. ఈ టిఫిన్ తినేలోపు టిఫిన్కి క్యారెట్ జ్యూస్కి ఒక హాఫ్ అన్ అవర్ ఉండేలా చూసుకుంటాము. ఇకైతే నేనైతే జ్యూస్ తాగేస్తున్నానండి. ఇక వాళ్ళకు కూడా ఇచ్చేసాను. ఇంకా అయిపోయింది కదా, ఇంకా కర్రీ కూడా అయిపోయింది అనేసి ఇంకా క్యారేజ్ అయితే రెడీగా కట్టేస్తున్నాను. ఈ ఈ కర్రీ అయితే మీరు ఖచ్చితంగా చపాతీలో కానీ రైస్లో కానీ ఎక్సలెంట్ ఉంటుందండి. జొన్న రొట్టె ఉంటుంది కదా, జొన్న రొట్టెలోకి అయితే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుందండి ఇదైతే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
అసలు ఆరు గంటలకే ఎండ బాగా వచ్చేస్తుందండి. బాగా తెల్లవారిపోయి ఏడు ఎనిమిది అయినట్లుగా ఉంటుంది. ఇక క్యారేజీలోకి అయితే పప్పు, అన్నము, పెరుగు, కొంచెం ఊరగాయ వేసేసానండి. ఇప్పుడైతే జ్యూస్ కల్పిస్తానండి. అక్కడ పాపం ఎండగా ఉంటుంది కదా, కొంచెం షుగరు, నిమ్మకాయ, సాల్ట్ వేసేసాను. ఈలోపు అది కరుగుతూ ఉంటుంది. మనం ఈ కర్రీసు, అన్నము అన్నీ హాట్ బాక్సుల్లోకి తీసి పెట్టేస్తానండి నేను. మనకు గిన్నెలు కూడా తోముకోవడానికి బాగా వీలవుతుంది కదా, తొందరగా పని అయిపోతుంది. ఇక నీళ్ళల్లో వచ్చి వట్టివే జ్యూస్ అయితే వేసానండి. అదొక పక్క కలుపుతూ ఒక పక్క నానుతూ ఉంటుంది, కరుగుతూ ఉంటుంది సారీ. ఇక అన్నం ఇందాక కర్రీ తీసేసాను, ఇప్పుడు అన్నం తీసేసాను. ఇక అలా పని మీద పని చేసేసుకుంటూ ఇప్పుడైతే ఆ జ్యూస్ అంతా బాటిల్లో వేసేస్తున్నానండి. నేను ఇంతకుముందు సబ్జా గింజలు కూడా నానబెట్టుకున్నాను, అవి కూడా వేసేసి ఇంకా బాటిల్ నిండుగా ఆ వాటర్ అయితే నింపేస్తానండి. సరిపోతుంది మనం తీసుకున్న ఆ తీపికి, ఆ షుగర్కి కరెక్ట్గా సరిపోతుంది. ఎండకి ఇవి తాగుతూ ఉంటే కొంచెం బాగుంటుందండి, వేడి చేయకుండా ఉంటుందని. ఎండాకాలం అయితే ఇంక ఇలాంటివి తీసుకోవాల్సిందే కదండి. ఇప్పుడు ఎండలు తగ్గినా సరే అసలు ఎండలు చాలా ఎక్కువగా అనిపిస్తున్నాయండి. ఇప్పుడే ఎక్కువగా అనిపిస్తున్నాయి అప్పటికంటే కూడా. ఇక అరటిపండు అవన్నీ పెట్టేసేసి ఇంకా క్యారేజ్ అయితే రెడీ చేశానండి. చూడండి టైము కరెక్ట్గా ఎనిమిది అండి. ఈలోపు మా వారు కూడా పూజకైతే రెడీ చేసేస్తున్నారు. ఇంకా పూజ చేసేసి టిఫిన్ చేసేసి బయలుదేరడమేను. ఇక పూజకి పండ్లు అడిగితే ఇస్తూ ఉన్నానండి. మా వారైతే నాకు కూడా కొంచెం హెల్ప్ చేస్తారు పూజ విషయంలో కానీ, మిగతా విషయాల్లో ఏది నేను చేసుకున్నా సరే పూజ ఆయన చేసేస్తారు. కాబట్టి ఇంక ఇప్పుడంతా వంట అదంతా అయిపోయింది కాబట్టి నేను మళ్ళీ నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. నేను కూడా ఇవన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ టిఫిన్ చేసేసి నేను కూడా టైలరింగ్ చేస్తానండి. నేను కూడా మిషన్ దగ్గరికి వెళ్తాను. ఇంటి దగ్గరే షాపు. ఇంకా షాప్లోకి వెళ్ళానంటే నేను రావడానికి మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది. ఇక మా బాబు అయితే స్కూల్ నుండి మధ్యాహ్నం మూడు అవుతుందండి వచ్చేసరికి. ఇంకా బాబుకి అలా అన్నం అవన్నీ పెట్టేసి ఇంట్లో పనులన్నీ చూసుకుని నేను మళ్ళీ మిషన్ దగ్గరికి వెళ్తాను నాలుగున్నర ఆ టైంకి. ఇక మళ్ళీ రాత్రి దాకా మిషన్ దగ్గరే ఉంటానండి. ఇదేనండి నా డైలీ రొటీను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ప్లీజ్. బాయ్ అండి.